అమరావతికి కేంద్రం అదిరిపోయే గుడ్ న్యూస్ ఇచ్చింది. ఏకంగా వేల కోట్లు గ్రీన్ సిగ్నల్. ఆంధ్రప్రదేశ్లో టీడీపీ కూటమి అధికారంలోకి వచ్చింది. నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేశారు. దీంతో కేంద్ర రాష్ట్రానికి సంబంధించి కీలక నిర్ణయం తీసుకుంది. ముఖ్యంగా అమరావతిలోని రైల్వే లైన్స్కు సంబంధించి లైన్ క్లియర్ అయింది. ఈ మేరకు భూసేకరణతో పాటుగా ఇతర అంశాలకు సంబంధించి చకచకా అడుగులు పడుతున్నాయి. ఈ మేరకు కేంద్రం గెజిట్ నోటిఫికేషన్ కూడా జారీ చేసింది. ఆంధ్రప్రదేశ్కు ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేసిన 10 రోజుల్లోనే కేంద్రం శుభవార్త చెప్పింది. అమరావతికి సంబంధించిన గుడ్ న్యూస్ చెప్పింది. రైల్వే శాఖ ఆగమేఘాలపై Amaravathi రైల్వే లైన్ కోసం ముందడుగు వేసింది. ఈ లైన్కు సంబంధించి భూసేకరణకు గెజిట్ నోటిఫికేషన్ ఇచ్చింది. చంద్రబాబు గారు ప్రభుత్వం రాజధాని అమరావతిపై ఫోకస్ పెట్టడంతో వెంటనే అక్కడి కొత్త రైల్వే లైన్కు క్లియరెన్స్లు ఇవ్వబోతున్నారు. గతంలో రాష్ట్రం వాటా ఇవ్వాలి, భూసేకరణ వ్యయం భరించాలని చెప్పింది రైల్వే శాఖ. ఇప్పుడు పూర్తిగా తమ నిధులతోనే ఈ లైన్ నిర్మాణానికి కేంద్రం ఓకే చెప్పింది. ప్రధానంగా ఎర్రుపాలెం, Amaravathi, నంబూరు మధ్య భూసేకరణకు ప్రత్యేక ప్రాజెక్టుగా గుర్తించారు. ఈ మేరకు గెజిట్ నోటిఫికేషన్ జారీ చేసింది కేంద్రం. విజయవాడ, గుంటూరు రైల్వే లైన్లతో ఏపీ రాజధాని అమరావతికి కనెక్టివిటీ కోసం ఈ కొత్త రైల్వే లైను 2017-18లో మంజూరైంది. ప్రధానంగా ఎర్రుపాలెం, Amaravathi, నంబూరు మధ్య 56.53 కిలోమీటర్స్ మేరకు డబుల్ లైన్, అలాగే Amaravathi పెదకూరపాడు మధ్య 24.5 కిలోమీటర్లు సింగిల్ లైన్కు కసరత్తు చేస్తున్నారు. అంతేకాదు, సత్తెనపల్లి, నరసరావుపేట మధ్య 25 కిలోమీటర్లు సింగిల్ లైన్కు కూడా కలిపితే మొత్తం 106 కిలోమీటర్ల మేర కొత్త లైన్కు ఆమోదం తెలిపారు. అయితే ఈ 5 ఏళ్లలో ఆ లైన్లకు సంబంధించిన ముందడుగు పడలేదు. తాజాగా ఏపీలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావటంతో పాటుగా ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేయటంతో రైల్వే శాఖ కూడా రంగంలోకి దిగింది. ఈ ప్రాజెక్టులో భాగంగా ప్రధానంగా ఎర్రుపాలెం, Amaravathi, నంబూరు మధ్య 56.53 కిలోమీటర్ల మేర డబుల్ లైన్ నిర్మాణం చేయాలని భావించారు. దాని బదులు మొదట సింగిల్ లైన్ నిర్మాణానికి సిద్ధమైంది. ఈ లైన్కు గుంటూరు, పల్నాడు, కృష్ణా, ఖమ్మం జిల్లాల పరిధిలోని 450 హెక్టార్ల మేర భూసేకరణ చేయబోతున్నారు. ఈ సింగిల్ లైన్ నిర్మాణానికి భూసేకరణ కోసం 2600 కోట్లు ఖర్చవుతుందని ప్రాథమికంగా అంచనా వేసింది రైల్వే శాఖ.
అంతేకాదు, ఈ కొత్త రైల్వే లైన్ విజయవాడ హైదరాబాద్ లైన్లో ఎర్రుపాలెం దగ్గర మొదలై Amaravathi మీదుగా గుంటూరు విజయవాడ లైన్లోని నంబూరు దగ్గర కలుస్తుంది. అలాగే ఎర్రుపాలెం తర్వాత 9 కొత్త స్టేషన్లను నిర్మాణాలు చేయనున్నారు. పెద్దాపురం, చిన్నరావులపాలెం, గొట్టెముక్కల, పరిటాల, కొత్తపేట, వడ్డమాను, Amaravathi, తాటికొండ, కొప్పురావూరులలో ఈ స్టేషన్లు నిర్మిస్తారు. ఈ 9 స్టేషన్లలో పెద్దాపురం, పరిటాల, Amaravathi, కొప్పురావూరు పెద్ద స్టేషన్లుగా నిర్మించాలని భావిస్తున్నారు. వీటిలో కూడా Amaravathi ని ప్రధాన స్టేషన్గా ఉండనుంది. అయితే పరిటాల స్టేషన్ దగ్గర ఎక్కువ గూడ్స్ రైళ్లు నిలిచే ప్లాన్ చేశారు. ఈ లైన్లో భాగంగా కృష్ణానదిపై కొత్తపేట, వడ్డమాను మధ్య 3 కిలోమీటర్లు వంతెన కూడా నిర్మించనున్నారు. మొత్తానికి Amaravathi రైల్వే కనెక్టివిటీకి ముందడుగు పడటంతో రైతులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. Amaravathi రైతుల కష్టం మొత్తానికైతే నెరవేరనుందన్నమాట. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. మరొక కొత్త అప్డేట్తో మీ ముందుంటాను.